హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో tomatorasam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రసం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Non veg or veg A fry curries అయినా ఈ రసంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి నేను చూపించే ప్రాసెస్లో ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకోండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. రెసిపీలోకి వచ్చేస్తే నేను ఇక్కడ పావు కేజీ టమాటాలతో రసం ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకోండి. ఈ టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. వీటితో పాటు మనం తీసుకున్న చింతపండును కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులోనే ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఈ టమాటో చింతపండు పేస్ట్ను అందులోకి వేసుకోవాలి. ఇలా చేతితో కానీ స్పూన్తో కానీ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ టమాటాల్లోంచి గుజ్జు మొత్తం దిగేలాగా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా టమాటో తొక్కలన్నింటినీ సపరేట్ చేసుకొని ఈ రసం గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ tomatorasam కోసం పొడి ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఇందులోనే ఒక టీ స్పూన్ కందిపప్పు, నాలుగు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు రసం పౌడర్ ప్రిపేర్ చేసుకొని tomatorasam పెట్టుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇందులోనే రెండు ఇంచుల ఎండు కొబ్బరిని కూడా తీసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని తిరిగి ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న టొమాటో రసంలోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పు వేసుకోండి. రాళ్ల ఉప్పు చారుల్లోకి పులుసుల్లోకి చాలా బాగుంటుంది. ఇందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రసం గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇలా తుంచి వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రసంను మరిగించుకోండి. ఇలా టొమాటో రసంను పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి. ఇలా పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనం వేసిన రసం క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతుందండి. ఇలా అయ్యేంత వరకు రసాన్ని మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం మరిగించుకోండి. ఇప్పుడు చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని పక్కకు దించేసుకోండి.
ఇప్పుడు ఈ రసానికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు వెల్లుల్లిపాయలను ఇలా దంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ టొమాటో రసానికి టేస్ట్ అంతా ఈ తాలింపులోనే ఉంటుంది. ఇలా తాలింపు వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఇంతేనండి, గుమగుమలాడే టొమాటో రసం అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా నేను చెప్పిన పద్ధతిలో టొమాటో రసాన్ని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.